అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. సింపుల్ ట్రిక్స్. పదకొండు November two thousand twenty five. షూటింగ్లో భారత్కు వరల్డ్ టైటిల్. షూటింగ్లో భారత్కు వరల్డ్ టైటిల్. ఈజిప్ట్లో జరిగిన International Shooting Sports Federation World ఛాంపియన్షిప్లో భారత్ భారత్ గోల్డ్ మెడల్ సాధించింది. పురుషులు టెన్ టెన్ ఎయిర్ పిస్టల్ కేటగిరీలో షూ షూటర్ సామ్రాట్ విజేత షూటర్ సామ్రాట్ రాణా విజేతగా నిలిచారు. మెన్స్ టీమ్ కేటగిరీలోని భారత్ గోల్డ్తో సత్తా చాటింది. ఇక ఈ ఈవెంట్స్లో వరుణ్ తోమార్ కాంస్య పతకం గెలుచుకున్నారు. వరుణ్ తోమార్ కాంస్య పతకం గెలుచుకున్నారు. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఈజిప్ట్లో గన్ పెట్టి కాల్చాడు రాణా, ఎగిరి గాలిలో పడింది. ఈజిప్ట్లో గన్ పెట్టి కాల్చాడు రాణా, ఎగిరి గాలిలో పడింది. ఈజిప్ట్ అంటే ఈజిప్టులో ఈజిప్ట్లో ఈజిప్ట్లో international international shooting sports gun gun shooting shooting గన్తో మనం ఏం చేస్తామంటే షూట్ చేస్తాం కదా, అది గన్ గన్ కాల్చడం కాల్చడం అంటే గన్ పెట్టి కాల్చే దాంట్లో రానా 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 దేంట్లో అంటే హెయిర్ దేంట్లో దేంట్లో అంటే ఎయిర్ పిస్తల్ కేటగిరీలో, ఎయిర్ పిస్తల్ పురుషుల విభాగంలో ఎయిర్ పిస్తల్ కేటగిరీలో రానాకు రానాకు విజేత పతకం వచ్చింది. ఇందులో ఇందులో ఇంకో అతను కూడా ఉన్నాడు. మెన్స్లో మెన్స్ విభాగంలో వరుణ్ తోమార్ కాంస్యం వచ్చింది. వరుణ్ తోమార్ కాంస్యం వచ్చింది. వరుణ్ తోమార్ అంటే వరుణ్ వరుణ్ తోమార్ కాయిన్ ఇచ్చాడు. వరుణ్ తోమార్ కాయిన్ ఇచ్చాడు. కాయిన్ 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 అంటే కాంస్యం, కాయిన్ అంటే కాంస్యం. ఇలా గుర్తుపెట్టుకుంటే సర్ ఈజీగా గుర్తుంటుందండి. నెక్స్ట్ యుఎన్ టూరిజం సెక్రటరీ జనరల్గా షేకా ఆయిల్ నో ఆల్ నోవాయిస్. యుఎన్ టూరిజం సెక్రటరీ జనరల్గా షైకా ఆల్ నోవాయిస్ నోవాయిస్ యుఎన్ టూరిజం సెక్రటరీ జనరల్గా యుఏఈకి చెందిన షేకా ఆల్ నోవాయిస్ నియమితులయ్యారు. యుఎన్ టూరిజం యాభై ఏళ్ల చరిత్రలో ఓ మహిళ ఓ మహిళగా ఈ హోదా చేపట్టిన ఇదే తొలిసారి మహిళ ఈ మహిళ చేపట్టింది. రెండు వేల ఇరవై జనవరి నుంచి ఈమె బాధ్యతలు చేపట్టనున్నారు. రెండు వేల రెండు వేల ఇరవై ఆరు నుంచి జనవరి జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఒక మహిళ మొదటిసారిగా మహిళ ఈ బాధ్యతలను చేపట్టారు. ఇలా కూడా గుర్తుపెట్టుకో ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. టూరిజం వెళ్ళినప్పుడు మొదటిసారిగా అరుస్తాం. టూరిజం టూరిజం ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ సైలెంట్గా ఉంటుంది కదండి. గట్టిగా అరిస్తే అక్కడ సౌండ్ వస్తుంది. అలాంటప్పుడు సౌండ్ వస్తుంది. టూరిజం టూరిజంలో మొదటి మొదటిసారిగా అంటే తొలిగా ఒక మహిళ మా మహిళ వాయిస్ వస్తుంది కదండి. గట్టిగా అన్న అరిచినప్పుడు all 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 voice voice అంటాం కదండి, వాయిస్ వాయిస్ని shake all no voice, shake all no voice, voice shake all no voice ఇలా గుర్తుపెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. వాయిస్ అని పెట్టుకుంటే అరుస్తాం, అరిచినప్పుడు వాయిస్ వస్తుంది కదండి. All no voice, shake all no voice అని గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ భారత్ శ్రీలంక మధ్య మిత్ర శక్తి two thousand twenty five. Bharat Sri Lanka మధ్య మిత్రశక్తి two thousand twenty five. Bharat Sri Lanka దేశాల మధ్య మిత్రశక్తి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రారంభమైంది. కర్ణాటకలోని బెలగావిలో కర్ణాటకలోని బెలగావిలో ఈ ఈ సభ ఈవెంట్స్ జరిగాయి. నవంబర్ పదిన ఈ మిత్రశక్తి ప్రారంభం కాగా ఈ నెల ఇరవై మూడు వరకు ఈ నెల ఇరవై మూడు వరకు కొనసాగుతుంది. Drone warfare, U N peace keeping, counter terror డీల్పై drone warfare, U N peace keeping, counter terror D డీల్స్పై ఇరు దేశాల సైన్యాలు ఫోకస్ చేశాయి. భారత్ తరపున నూట డెబ్బై భారత్ తరపున నూట డెబ్బై మంది, శ్రీలంక శ్రీలంక తరపున నూట ముప్పై ఐదు మంది జవాన్లు ఈ ఈ ఈ మిత్రశక్తి దాంట్లో పాల్గొన్నారు. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. భారతి శ్రీ లక్కీ, భారతి భారతి శ్రీ లక్కీ మంచి మిత్రులు. ఎప్పుడంటే two two thousand twenty five two thousand twenty five twenty five Bharati అంటే భారత్ భారత్ శ్రీలంక భారత్ శ్రీలంక మంచి మిత్రులు మంచి మిత్రులు. భారత్ బాని బేగ్ అంటే బెలగావిలో బెలగావిలో కర్ణాటకలోని కీని కాక అనుకుంటే కర్ణాటక బే బాని బే అంటే బెలగావిలో కర్ణాటకలోని బెలగావిలో కర్ణాటకలోని బెలగావిలో మిత్ర మిత్రశక్తి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జరిగింది. భారత్ తరపున నూట డెబ్బై భారత్ తరపున నూట డెబ్బై మంది, శ్రీలంక తరపున నూట ముప్పై ఐదు మంది ఈ ఈవెంట్లో పాల్గొన్నారు. లక్కీ భారతి భారతీశ్రీ లక్కీ ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. తెలంగాణ కవి అందెశ్రీ కన్నుమూత. తెలంగాణ కవి అందెశ్రీ కన్నుమూత. ఈయన పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జన్మించి ఆయన తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. ఆయన రచించిన జయ జయ హే తెలంగాణ ఆయన రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరి నాలుగున టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫోర్లో ఫిబ్రవరి నాలుగున రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర గీతంగా తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించింది. తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించింది. ఇలా కూడా గుర్తు.
తెలుగువారు అందెలు వేస్తారు జయ జయ హే అని. తెలుగువారు అందెలు వేస్తారు జయ జయ హే. తెలుగువారు అంటే తెలంగాణ వారు, తెలంగాణ తెలంగాణ వారు. అందెలు అంటే అందెశ్రీ, అందెశ్రీ. జయ జయ హే, జయ జయ హే అంటే జయ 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 హే గీతాన్ని, గీతాన్ని అంటే తెలంగాణ జయ జయ హే గీతాన్ని. ఎప్పుడు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి నాలుగు. అంటే ఇక్కడ రెండు టూలు ఉన్నాయి, ఇక్కడ రెండు ఫోర్లు ఉన్నాయి. రెండు టూలు రెండు ఫోర్లు, రెండు టూలు రెండు ఫోర్లు ఇలా గుర్తుపెట్టుకుంటే అందెశ్రీ కన్ ఎలా మనకు గుర్తుంటుందండి చనిపోయింది. నెక్స్ట్, మాల్దీవుల్లో భారత్ నిర్మిత ఎయిర్పోర్ట్ ప్రారంభం. బా మాల్దీవుల్లో భారత్ నిర్మిత ఎయిర్పోర్ట్ ప్రారంభం. ద్వీపదేశమైన మాల్దీవుల్లో భారత్ సహకారంతో, ఎవరి సహకారంతో అంటే భారత్ సహకారంతో నిర్మించిన హనిమాధో ఎయిర్పోర్ట్, హనిమాధో ఎయిర్పోర్ట్ భారత్ సహకారంతో హనిమాధో ఎయిర్పోర్ట్ ప్రారంభమైంది. అభివృద్ధి కోసం భారత ప్రభుత్వం ఎక్స్మి బ్యాంక్ మంజూర్ ఎక్స్మి బ్యాంక్ మంజూరు చేసిన ఎనిమిది వేల మిలియన్ల డాలర్ల నిధులతో ఈ ఎయిర్పోర్ట్స్ను నిర్మించారు. నూట ముప్పై ఆరు పాయింట్ ఆరు మిలియన్ల డాలర్లతో భారత్కు చెందిన జేఎంసీ ప్రాజెక్ట్ దీనిని నిర్మించింది. భారత్ మాల్దీవుల మధ్య దౌత్య సంబంధాలకు ఇది నిదర్శనం. మనం ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఇలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. భారత్ సహాయం భరత్ సహాయం చేశాడు మాలిక్, భరత్ సహాయం చేశాడు మాలిక్ మాలిక్ ఇందులో ఇలా గుర్తుపెట్టుకుంటే మనకు ఇది ఈజీగా గుర్తుంటుందండి. భరత్ అంటే భరత్, భారత్, మాలిక్, మాలిక్ అంటే మాల్దీవ్, మాల్దీవ్, మాలిక్ అంటే మాల్దీవ్, మాల్దీవ్ ఎయిర్పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు. సహాయం, సహాయం అంటే ఇక్కడ హా ఉంది కదండి, హనీ మాధవ్ ఎయిర్పోర్ట్, హనీ మాధవ్ ఎయిర్పోర్ట్కు భారత్ సహాయం చేశాడు. ఎన్ ఎంత అమౌంట్ ఇచ్చాడంటే ఎనిమిది వేల మిలియన్ల డాలర్లు, ఎనిమిది ఎనిమిది వేల మిలియన్ల డాలర్లు మాలిక్కి సహాయం చేశాడనమాట. ఎనిమిది వేల మిలియన్ల డాలర్లు మాలిక్కు సహాయం చేశాడు. Port impact bank, port impact bank ఇదే ఏ బ్యాంక్ వాళ్ళంటే పోర్ట్ ఇన్ఫాక్ట్ బ్యాంక్ వాళ్ళు, లై పోర్ట్ ఇన్ఫాక్ట్ బ్యాంక్ వాళ్ళు మంజూరు చేశారు. లైన్ ఆఫ్ లైన్ ఆఫ్ దేనికి అంటే లైన్ ఆఫ్ కాన్సెప్ట్ క్రియేట్ కింద సహాయం అందించారు. ఎవరు అంటే భారత్, భారత్ అంటే భరత్, భరత్ సహాయం అందించాడు అందించాడు. అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు ఈ మాల్దీవ్ అరవై ఏళ్ళు అంటే భారత్ భారత్ మాల్దీవ్ వాళ్ళు అరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. మాల్దీవ్ ప్రెసిడెంట్ మాల్దీవ్ ప్రెసిడెంట్ ఏకధాటిగా పదహైదు గంటల పాటు ప్రెస్ మీట్లో మాట్లాడాడు. ఏకధాటిగా పదహైదు గంటల పాటు ప్రెస్ మీట్లో మాట్లాడిన వ్యక్తి. ఇది గుర్తుపెట్టుకుంటుంటే ఈజీగా ఉంటుందండి. చూసేవాళ్ళు లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you.